భారతదేశం భారతదేశం అనగానే వేదాలకు, ధర్మాలకు, ఆచారాలకు, సంప్రదాయాలకు, అలాగే మర్యాదలకు ఇందులో ముందుగా చెప్పేది అన్ని ప్రపంచ దేశాలలో భారతదేశం పుట్టినిల్లుగా చెప్తారు, ఆదర్శంగా కూడా చూపిస్తారు. మరి ఇదే భారతదేశంలో ఇటువంటి సంప్రదాయాలు, ఆచారాలు, సంప్రదాయాలు, ధర్మాలు పుట్టినిల్లైన భారతదేశంలో వెనుకబడిపోయి ఉన్నాం. మరి అవేంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇదే విషయాన్ని నేను చెప్తున్నాను. అలాగని నేను భారతదేశాన్ని కించపరచట్లేదు, ఎందుకంటే ఒక భారతీయుడిగా నేను రెస్పెక్ట్ ఇస్తాను. అయితే మన భారతదేశం ఏదైతే చెబుతుందో అది చేయడం లేదని కొన్ని సర్వేల వలన తెలిసింది. అంటే కొన్ని విషయాల్లో గుడ్ ఇండియన్గా లేదు, మనం అలా ఇండియన్స్గా లేము అని చెప్తున్నారు. అంటే భారతదేశంలోని మనుషుల వలన భారతదేశానికి అటువంటి చెడ్డ పేరు వస్తుంది. అదేంటో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను ఇదే టాపిక్ పై చెప్తున్నాను. తప్పకుండా మీరు ఈ విషయాన్ని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Matrudevobhava పితృదేవోభవ అని చెప్పిన దేశం, మొట్టమొదటిగా చెప్పిన దేశం మన భారతదేశమే. కానీ దీన్ని భారతదేశంలో ఆచరించరు. మరి ఆచరించే దేశాలు ఏంటంటే ఆస్ట్రేలియా ఒకటే. అసలు తల్లిదండ్రులు గౌరవించడంలో మొదటి స్థానం ఉండేది ఆస్ట్రేలియా. కానీ చెప్పింది ఇలా మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్పిన దేశం మటుకు భారతదేశం. చూసారా ఎంత తేడా కనిపిస్తుందో. మరి మొట్టమొదటి స్థానంలో ఆస్ట్రేలియా ఉంది. ఇక గురుదేవోభవ అంటూ తల్లిదండ్రుల తర్వాత స్థానం వారికి ఇచ్చినా దానిని మన భారతదేశంలో ఆచరించరు. మరి గురువును ఎక్కడ, ముఖ్యంగా గురువులను ఎక్కడైతే బాగా గౌరవిస్తారో ఆ దేశం మొట్టమొదటి స్థానంలో ఉంది, అది చైనా. తర్వాత ఎత్ర నార్యంతు పూజ్యతే అని చెప్పింది మనమే, అంటే మన భారతీయులే చెప్పారు. కానీ ఆచరించేది మాత్రం మొదటి స్థానంలో నార్వే ఉంది. మహిళల భద్రత, మహిళలను గౌరవించటం మొదటి స్థానం నార్వేకుంది. ఇక పెద్దలను వృద్ధులను గౌరవించమని చెప్పింది కూడా భారతదేశమే. కానీ దీన్ని ఆచరించేది మాత్రం ఐస్లాండ్.
ఇక సత్యమేవ జయతే అని చెప్పింది కూడా మనమే. మరి ఇక్కడ లంచాలు తీసుకోవద్దు, నిజాయితీగా ఉండాలని చాలామంది మనకు చెప్తూ ఉంటారు. కొన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ప్రామిస్ చేస్తూ ఉంటారు. కానీ మొట్టమొదటి స్థానం మటుకు భారతదేశం ఉంది లంచాలు తీసుకోవడంలో. కానీ ఈ సత్యమేవ జయతే అని ఆచరించేది యూకే. అలాగే నిజాయితీలో తొలి స్థానం బ్రిటన్ది. ఇక కష్టే ఫలి కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్తారు చాలామంది భారతీయులు. కష్టపడితే చాలా మంచి ఫలితాలు వస్తాయని, అదృష్టం ఉంటుందని చెప్తారు. అలాగే కృషి చేస్తే మనం చేసిన పాత పనులైతే ఉన్నాయో అవన్నీ నశించి మన కొత్త వాటిలోకి, కొత్త జీవితంలోకి వెళ్తామని చెప్తాం. కానీ దీన్ని ఆచరించేది మటుకు దక్షిణ కొరియా. ప్రపంచానికి శాంతి సందేశం అందించింది కూడా భారతదేశమే. మరి దీన్ని ఆచరించేది కూడా మొదటి స్థానంలో ఉన్నది కూడా, అంటే ప్రపంచానికి శాంతి కావాలి అని చెప్తారు, కానీ కానీ దీన్ని మొదటి స్థానంలో ప్రశాంతతలో శాంతిలో ఉన్నది నార్వే. ఇక భగవద్గీత బోధించింది మనమే, అంటే మన భారతీయులే, మన భారతదేశమే. కానీ ఆచరించేది మటుకు జపాన్. ఇక విధి నిర్వహణ అంకిత భావంలో మొదటి స్థానంలో కూడా ఉన్నది అంటే జపానే. ఎందుకంటే పని చేయడం కానీ, పనిలో అంకిత భావం కానీ ఉండడం కూడా జపాన్దే ఉంది. ఈ సందర్భంలో నేను చెప్పేది అంటే, నేను కూడా ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. కానీ ఒక నేను గమనించినప్పుడు ఎవరు కూడా క్రమశిక్షణ కానీ విధి నిర్వహణ కానీ అంకిత భావంతో ఎవరు పనిచేసినట్టుగా నాకు కనిపించరు. ఇక ఎన్నో నీతి నియమాలను నిర్దేశించింది కూడా భారతదేశమే. కానీ ఇలా నీతి నియమాలను ఆచరించేది సింగపూర్. క్రమశిక్షణ మొదటి స్థానం ఉన్నది కూడా సింగపూర్దే. ఇక విద్యను జ్ఞానాన్ని ప్రవచించిన దేశం కూడా భారతదేశం. ఎందుకంటే పురాణ చరిత్ర చూసుకుంటే విద్య కానీ జ్ఞానాన్ని కానీ ఒక యువకుణ్ణి తయారు చేయడంలో కూడా భారతదేశం ఉంది. కానీ వాటిని నిలబెట్టుకుంది ఫిన్లాండ్. విద్యా విలువల్లో మొదటి స్థానం ఫిన్లాండ్కి ఉంది. ఇక ఈ ఇన్ని విషయాలు నేను చెప్పినప్పుడు స్వల్ప తేడాలతో టాప్ ట్వంటీలో ఉన్న దేశాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. Norway, Iceland, Denmark, Sweden, Finland, Japan, U K, China, Switzerland, New Zealand, Singapore, దక్షిణ కొరియా, నెదర్లాండ్స్, యుఏఈ, ఆస్ట్రేలియా. చెప్పడం కాదు, చేసి చూపిస్తేనే ఇలా ఉంటుంది ఎవరైనా కూడా ఎప్పుడైనా సరే. అందుకే మన భారతీయులు చెప్పడానికి ముందుకుంటారు కానీ చేయడానికి చాలా వెనుకుంటారు.
అంటే చెప్పేవి శ్రీరంగ నీతులు అలాగా మిగిలిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇది ఎవరిని నేను వ్యతిరేకించి చెప్పట్లేదు. ఒక భారతీయుడిగా కూడా మరి భారతీయులు చెప్తారు కానీ చేయరు అని సర్వేలో తేలిన విషయం ఇది. అంటే ఈ పై విషయాలు ఏవైతే భారతదేశంలో చెప్తున్నారో చెప్పే భారతదేశం అన్ని దేశాల కన్నా చాలా అట్టడుగున కిందన ఉంది. అందుకే భారతీయులు ఏమంటారంటే చాలామంది ఇతర దేశ వాళ్ళు ఎదుటివారికి చెప్పేందుకు నీతులు ఉన్నాయి కానీ వాటిని ఆచరించే స్థానం మటుకు భారతదేశానికి లేదు అని చెప్తున్నారు. అంటే ఖాళీ చెప్పడానికి మొదటి స్థానంలో ఉంది కానీ ఆచరించే స్థానం భారతీయులకు లేదు అని చెప్తున్నారు. కాబట్టి మనం కూడా భారతీయులంగా ఇలా చెప్పడమే కాదు, ఆచరించే రోజు కోసం ఎదురు చూస్తూ ఉందాం. సో ఫ్రెండ్స్, వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.